నమస్కారం, welcome to G K News nine.
వర్గీయ వర్గీయ అనుకుని రెండు వేల పద్నాలుగు కూడా వర్గీకరణ అనే అంశం మీద పెద్ద పోస్టర్ తీసినాం. అప్పుడు లంబాడోళ్ళ అంశం రాలే మనకు. ఈ పూర్తిగా లంబాడోళ్ళ ఆధారాన్ని తీసుకొచ్చి ముందర పెట్టేసి లంబాడోళ్ళు అసలు మన దగ్గర రానే గారు. నైన్టీన్ ఫిఫ్టీ సిక్స్ నుంచి రాజ్యాంగం నిర్మించిన వాళ్ళు లేనే లేరు. అప్పుడు నాలుగు శాతం రిజర్వేషన్, తర్వాత వాళ్ళు నైన్టీన్ సెవెంటీ సిక్స్ వాళ్ళకి రెండు శాతం రిజర్వేషన్ ఇచ్చారు. ఈ రిజర్వేషన్ పద్ధతుల్లో కూడా దాని మీద కూడా మనం కలపత్రాలు తీసినాం, దా చర్చలు పెట్టినాం. కరీంనగర్లో అవి ఎవరు చేసినా చేయలేవో నేనైతే ఒక ఉద్యమాత్మకంగా ఒక కలపత్రాలు తీసి చేయడం జరిగింది. నాలుగు పర్సెంట్ టూ పర్సెంట్ రిజర్వేషన్ మీద ఖచ్చితంగా కావాలని చెప్పి మనం అప్పుడే కొట్లాడినాం. అయినా కానీ ఈ మధ్య కాలంలో మనం ఢిల్లీ కూడా ఒక కార్యక్రమం చేసినాం. ఇంత చర్చ జరుగుతుంది, ఇంత ఒక మేధావులు మేధావి చర్చ జరుగుతుంది అనుకుంటున్నా. కానీ ఇలా మైదాన ప్రాంతం మీద ఒక్క అంశం కూడా మాట్లాడతలేము మనం. ఇలా మైదాన ప్రాంతంలో నా ఏజెన్సీ ప్రాంతం కన్నా ఎక్కువ మైదాన ప్రాంతంలో ఉన్నారు. ఇవాళ మా మైదాన ప్రాంతం మేమే ఉన్నాం. ఇవాళ కుటుంబ తిరుపతికి మాకు బంధుత్వం ఉంది. ఇలా సందర్భం వస్తే గుర్రం రవీందర్ రెడ్డి కాదు అని చెప్పే పరిస్థితి కనబడుతుంది. అంటే ఇలా ఉద్యమాన్ని ఎట్లా మనం విచ్ఛిన్నం చేస్తామనేది నేను చెప్తాను. అంటే ఇట్లాంటి పరిస్థితుల లోపల ఆదివాసులు అని చెప్పి ఈ ఉద్యమం ఇట్టే ఉంటుంది కాబట్టి ఇక్కడ ఉద్యమాలు రావు. ఈ నైన్టీన్ నైన్టీ సిక్స్ ఉద్యమం ఎట్లా ఉన్నది, టూ థౌజండ్ సెవెంటీన్ ఉద్యమం ఎట్లుంది, టూ థౌజండ్ సెవెంటీన్ తర్వాత టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ ఉద్యమం ఎట్లుంది, పూర్తిగా విచ్ఛిన్నం అయిపోయింది. ఇప్పటికైనా ఒక ప్రతిష్టాత్మక నిర్ణయం చేసిన పకడ్బందీగా ఏదైతే అంటే ఇప్పుడు ఇక్కడ ఎవరైతే ఎక్కువ అంటే ఏక అభిప్రాయం నేను లా is majority అన్నట్టు ఏకా ఎవరైతే దానికి ఎక్కువ అభిప్రాయాలు వ్యక్తపరిచారో దాన్ని ఏకీభవించుకుంటూనే ఉద్యమం నీరు గార్చేటోళ్ళని మాత్రం ఉంటే మాత్రం ఉద్యమం వాళ్ళే వెళ్ళిపోయి వాళ్ళు ఏం చెప్పారు, కాలేజీ చెప్పాడు, ప్రాంతాలు ప్రాంతం వాళ్ళు అన్యాయం చేస్తే ప్రాంతాలు పెట్టుకుని ప్రాంతేతర చేస్తే పరగొట్టున్నారు. ఇలా ఆదివాసీ ప్రాంతం అంటే మనల్ని మనకే ఉద్యమ ద్రోహం చేస్తాం, ఉద్యమాన్ని నీరు గారుస్తూ ఉన్నారు. వచ్చిందంటే రాజకీయంగా వచ్చిందంటే ఎలక్షన్ల వైపు వచ్చిందంటే ఎలక్షన్లు పోతే పోతారు, ఎక్కడెక్కడ తిరుగుతారు, వస్తారు, మళ్ళీ తీర టైంకి వచ్చేవరకు ఉద్యమానికి రావాలి. అక్కడ ఎలక్షన్లో వాడే ఇవాళ ఉమ్మడి జిల్లా సంబంధించి ఇరవై ఇరవై రెండు వందల భూమి, ఇరవై రెండు ఎకరాల వందల భూమి మేము ఇలా పోడు వ్యవసాయం చేసినాం. జగిత్యాల ప్రాంతంలో మూడు వందల ఎకరాల పట్టాలు ఇప్పించినాం లీగల్గా. మరి ఇది ఉద్యమం కాదా? ఈ ఉద్యమ స్ఫూర్తులు అక్కడ రావా? ఇవాళ బీడీలు ఉద్యమం చేస్తారా? ఇవన్నీ కాకుండా ఎందుకు ఈ వర్గభేదాలు చేస్తూ ఉన్నారు? ఈ వర్గభేదాలతో ఎవరు అనుకున్నారు కావచ్చు. మేము అప్పటి మనం తాత్కాలికంగా రోడ్డు కోట రెండు కోట్లతోనో లేకుంటే రూపాయి ఆటలతోనో మేము మస్తు ఏం చేస్తున్నాం. కానీ జాతి శరీరం మీద బట్టలేని జాతి కూడా పూర్తి అన్యాయం అయిపోతా ఉంది. దీన్ని దృష్టిలో పెట్టుకొని ఇక్కడ ఉన్న ఉద్యమకారులు ఒక ఖచ్చిత ప్రతిష్టాత్మక నిర్ణయం, మన కరీంనగర్ ఉద్యమ జిల్లానే కాబట్టి ఈ ఉద్యమ జిల్లా నిర్ణయాన్ని ముందుకు తీసుకుపోయే విధంగా మీరు అందరూ ఒక చారిత్రాత్మక నిర్ణయం తీసుకొని ఇదే కేంద్రంగా అవసరమైతే బహిరంగ సభ ఇక్కడ పెడదాం, మహాసభలు ఇక్కడ పెడదాం, నేను ఏర్పాటు చేస్తా. కానీ అట్లా కాకుండా అవకాశం వచ్చింది అని చెప్పి ఎటువంటి చేసి ఉద్యమాన్ని నిర్వహించే ప్రయత్నం చేసి ఉద్యమ ద్రోహంలో మాత్రం ఖచ్చితంగా హెచ్చరిస్తా ఉన్నాం. మీరు దయచేసి ఉద్యమం ద్రోహం చేసినట్టు వెళ్ళిపోండి, లేక దురద ఉండొద్దు. మీరు మైదాన ప్రాంతం ఇప్పుడు నాకే చెప్పి నాకు నేను మైదాన ప్రాంతం ఉద్యమం చేస్తున్నాను, మైదాన ప్రాంతం అయినా నువ్వు ఏం చేస్తావు అనుకున్నావు, కానీ దేని సంబంధాలు కూడా మేము ఉద్యమాలు చేస్తున్నాం. లంబాడీల ఉద్యమం అప్పుడు నా ఇంటి చుట్టూ ఏసీబీ స్థాయి అధికారులు నలుగురు తిరిగి రవీంద్ర నేను చంపుతారా లంబాడోళ్ళు ఒక్కటే ఉన్నాను ఏమంటారా? అయినా తట్టుకొని నేను ఈములకు డాబలకు ఆములకు టీములకు ప్రెస్ మీట్లు పెట్టుకున్న ఉద్యమాన్ని నీరు కాకుండా బండ కాపాడుకుంటూ వచ్చిన. సమస్య వచ్చిందంటే మా వ్యతిరేకతలు వస్తాయి. ఈ పద్ధతిని మార్చుకొని ఇలా జాతి ప్రయోజనం కోసం, జాతి రక్షణ కోసం మనం అందరం కలిసికట్టుగా పనిచేయాలని చిదంబరం రావు గారు కొద్దిగా మాట్లాడుతాను కదా, మాట్లాడి మాట్లాడి
కాదు కాదు, ఇక షార్ట్ అండ్ స్వీట్ చెప్పాలి.
చెప్తా.
ఇక మరీ భారతం చదివితే ఒక్కొక్కరు గంటల కొద్ది చదువుతారు.
అదే అదే ఏ బా ఏ భారతం చెప్తారు.
ఆ.
ఇక్కడ జరిగిన విషయం ఇప్పటి వరకు కూడా కరీంనగర్ జిల్లా లోపల ఈ అంటే మాట్లాడిన అందరూ కూడా రాష్ట్ర కమిటీ మాత్రమే, రాష్ట్ర కమిటీ కరీంనగర్లో జరిగింది అన్నారు. రాష్ట్ర కమిటీ కరీంనగర్లో జరిగింది ఒకరిద్దరు చెప్పచ్చు, కానీ చెప్పడానికి కూడా ఇబ్బంది పరిస్థితి పరిస్థితులు ఉన్నారు. కాబట్టి ఉద్యమం ఈ రకంగా చేసుకుంటే ఉద్యమం ముందుకు పోదు. కాకపోతే కలిసికట్టుగా ఉద్యమం చేసి ఎవరైతే ఉద్యమాన్ని పూర్తి స్థాయిలో నడిపిస్తారో ఉద్యమం పూర్తి భరోసా పెట్టి ఒక నూతన కమిటీ చేస్తారా, ఎవడో ఉద్యమాన్ని ముందర తీసుకుపోతారా, జాతి రక్షించే ప్రయోజనం ప్రయోజనం చేస్తారని చెప్పి మీ అందరికీ చేతులు జోడిస్తూ ఈ అవకాశాన్ని కల్పించిన మీ అందరికీ ఉద్యమాలు
నీ కన్క్లూజన్ నీ కన్క్లూజన్ ఏం చెప్పాలి?
కన్క్లూజన్ వస్తుంది.
చెప్పిన ఏమని చెప్పిన అన్నా నేను మహాసభ మహాసభ ఎవరైతే ఏ అంటే నా అభిప్రాయం నీకు వాయిస్ మెజార్టీ బస్సు చెప్పాను నేను.
అది మహా మహాసభ కమిటీ.
ఈ చెప్పిన దాంట్లో ఎవరైతే చెప్పినా అంతే కదా, వాయిస్ మెజార్టీ అంటే అదే కదా అన్న పెద్ద మనిషి.
మీ అందరి అభిప్రాయాన్ని గౌరవిస్తున్నా అన్నాడు. ఎస్.
Okay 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 okay.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ బటన్ క్లిక్ చేయండి. మరిన్ని వీడియోలను పొందడానికి దయచేసి సబ్స్క్రైబ్ చేయండి.